శ్రీమాత్రే నమః. పసిపిల్లల్ని ఎంత సుకుమారంగా చూసుకుంటామో, పాదాలు తయారు చేసేటప్పుడు కూడా నేను అంతే సుకుమారంగా తయారు చేస్తానండి. పాదాలు తయారు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తాను. మొట్టమొదటిది ప్రాతకాల సమయంలో తయారు చేయడానికి ఇష్టపడతాను. ఆ పాదాలు తయారు చేయడానికి 3 గంటల సమయం పడుతుంది. ఆ సమయం అంతా మౌనంలోనే ఉంటాను. దేవుడి స్తోత్రాలు వింటూ చేస్తాను పాదాలు. ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా ఒక అనుబంధం ఏర్పడుతుంది ప్రతిసారి. అమ్మ రా అమ్మ, బుజ్జగించి నీకు నచ్చిన వస్తువులు పెడతానమ్మా. నీకెంత ముద్దుగా చేస్తానమ్మా. అందంగా తయారవ్వమ్మా. నువ్వు ఈ పూజకెళ్తున్నావమ్మా నువ్వు అని బ్రతిమిలాడి, లాలించి, బుజ్జగించి తయారు చేస్తాను. అమ్మని అలంకరించేటప్పుడు ఆమె చాలా సున్నితంగా ఉంటుంది కదా! ఆమె పాదాలకి బరువు ఉండకూడదు, నొప్పి ఉండకూడదు అని ఆ పాదాలు తయారు చేసిన తర్వాత పసుపుని మళ్ళీ పెట్టి, ఆ పసుపు మీద పువ్వులు పెడతాను. వస్తువులన్నిటిని అలంకరిస్తాను. ఒక్కొక్కసారి అమ్మలా అనిపిస్తది. ఒక్కోసారి బిడ్డలా అనిపిస్తది. అంతా తయారైన తర్వాత వాళ్ళొచ్చి పూజకి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళు నన్నడుగుతారు. "అమ్మ మీరు చేసిస్తున్నారు. పసుపు కూడా మీరే ఇస్తున్నారు. ఏమి ఆశించరా అమ్మా?" అంటే, ఆ పసుపుని అందరూ శ్రద్ధగా ప్రసాదంలా పంచుకోండి. నాకది చాలా సంతోషం అని చెప్తాను.